హాయ్ అందరికీ, welcome back to Haritha vlogs. ఇవాళ నేను వచ్చేసేసి చింత చిగురు పప్పు చేస్తున్నానండి. ఎంతో రుచికరమైన చింత చిగురు పప్పు, పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినగలిగే పప్పు అండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు ఇలాంటి పప్పు అయితే పిల్లలైతే. ఫస్ట్గా ఇక నేను దానికోసం అయితే ఒక గిద్ద పప్పు అయితే వేసుకున్నానండి. దానిని దోరగా వేపుకుంటున్నానండి. ఇలా వేపుకోవటం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి. పప్పు వల్ల చాలామందికి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కదా, అలాంటప్పుడు ఇది ఇలా వేపుకోవటం వల్ల గ్యాస్ ప్రాబ్లం అనేది మనకు ఉండదండి. ఇక దాంట్లోకి వచ్చేసేసి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకున్నానండి నేను. ఇది టేస్ట్ ఎంత బాగుంటుందో ఆరోగ్యానికి కూడా అంతే మంచిదండి. విటమిన్ సి అనేది చింత చిగురుకు బాగా ఎక్కువగా ఉంటుందండి, కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక నెక్స్ట్ వచ్చేసేసి దానిలోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దానిని అయితే ఇప్పుడు అందులో వేసేసుకున్నాను.
తరువాత ఈ పప్పుకు వచ్చేసేసి మెయిన్ సీక్రెట్ అండి, ఇలా చింత చిగురుని బాగా నలుపుకోవాలండి. ఈ విధంగా చింత చిగురుని నలుపుకున్న తర్వాత అందులో ఉన్న ముదురు కాడలు అనేసేసి వస్తాయండి. అవైతే తీసి పక్కన పెట్టేయాలా, వాటిని అయితే వేయకూడదండి, ఎందుకంటే తగులుతూ ఉంటాయి కాడలు అనేసేసి. నెక్స్ట్ దాంట్లో ఉన్న లేత కాడల వల్లే టేస్ట్ అండి. ఇక అలా అయితే మొత్తం నలుపుకున్న తర్వాత వాటిని తీసుకెళ్ళి పప్పులో వేసేసుకున్నామండి. ఇది నోరూరించే చింత చిగురండి. కళ్ళకు మటుకి ఇంపుగా కనిపిస్తుంది, చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి ఈ చింత చిగురు అయితే. పప్పు కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇక అలా మొత్తం అయితే పెట్టేసుకోవాలండి చింత చిగురు. నెక్స్ట్ వచ్చేసి దానిలోకి ఒక్క పలుకు చింతపండు అయితే యాడ్ చేస్తున్నాలేండి. కొంచెం పులుపు తగ్గినా కూడా కవర్ అవుతుంది కాబట్టి కొంచెం ఒక్క పలుకు అయితే చింతపండు యాడ్ చేసుకున్నాము. 2 చిన్నులపాయ రెబ్బలు అండ్ హాఫ్ టీ స్పూన్ వచ్చేసేసి పసుపు వేసేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసేసి రుచికి సరిపడా కారం కూడా వేసేసుకున్నామండి. నేను కుక్కర్లో పెట్టాను కాబట్టి ఇంకా విజిల్ పెట్టేస్తానండి. విజిల్ పెట్టేసుకోవాలి. మనం విడిగా వండుకోవాలంటే చింత చిగురు వచ్చేసేసి టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం ఒక 5 నిమిషాల్లో దించుతామనంగా చింత చిగురు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇంకా కుక్కర్లో పెట్టేస్తున్నాను కాబట్టి ఇట్లా మొత్తం కలిపి పెట్టేస్తున్నాను. విజిల్ పెట్టేద్దామండి. ఈ విజిల్ వచ్చేసేసి నేనైతే 3 విజిల్స్ పెట్టుకున్నానండి. ఇంకా మెత్తగా ఉడకాలనుకుంటే 4 విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. విజిల్ అయిపోయిందండి. ఇప్పుడు తీసి చూద్దాం ఒకసారి. పప్పు అయితే చాలా మెత్తగా అయితే ఉడికిందండి చూడండి. ఇక నెక్స్ట్ దాన్ని అయితే కిందకి దించేసుకొని పప్పు అయితే మెడిపేసుకున్నామండి. పప్పులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. ఇందాకట వేయలేదు కదా, ఇప్పుడైతే వేసేసుకున్నాము. ఇక మొత్తం అయితే పప్పు గుర్తుపెట్టి మెడిపేసుకున్నామండి. ఇంకా మెత్తగా ఉడికేసిందని చెప్పేసి నేను గెంటె పెట్టి కలిపేస్తున్నాను చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇక దానిని అయితే అలా మొత్తం మెడిపేసేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇంకా తాలింపు కోసం పెనం పెట్టేసానండి. పొయ్యి మీద ఆయిల్ వేసేసి ఇక ఆయిల్ అయితే హీట్ అవ్వగానే మనం చిన్నులపాయ రెబ్బలు వచ్చేసేసి
కొంచెం నలిపేసుకొని అట్లా అయితే ఇంకా ఆయిల్లో వేసేసుకున్నామండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి తాలింపుకి. నెక్స్ట్ వచ్చేసేసి తాలింపు దినుసులు వేసేసుకున్నామండి. జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి కూడా వేసేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసేసి కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. కరివేపాకు బాగా ఏగితే మంచి స్మెల్ వస్తుందండి. ఇక మొత్తం అలా తాలింపు అయితే మొత్తం ఏగిన తర్వాత ఇంకా తాలింపు పప్పులో వేసేసుకున్నామండి. అంతే, ఇంకా చాలా రుచికరమైన చింత చిగురు పప్పు అండి. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే చాలా చాలా ఇష్టంగా తినాలనుకుంటారండి. ఇక ఇదైతే చపాతీలోకి, సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు అలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే తొందరగా దొరకట్లేదండి మా ఊళ్ళో అయితే. నేనైతే టౌన్ నుంచి, మార్కెట్ నుంచి తెప్పించాను.
చాలా రోజుల తర్వాత అయితే చింత చిగురు పప్పు ఇష్టంగా తిన్నానండి. మీరు కూడా ఇష్టంగా ఒక లైక్ ఇచ్చుకొని please subscribe to my channel అండి. Thank you for watching.